ఏమండి, ఇది ఉద్యమం రోజు రోజుకి తీవ్ర రూపం దాలుస్తుంది. ఇవాళ 8వ రోజు అయిపోయింది, 9వ రోజు రేపు కాలు పెడుతున్నాం. ఒకటే ఒకటి చెప్తున్నాను నేను, ప్రజాప్రతినిధులందరూ రిజైన్ చేయండి. గుంటూరు, కృష్ణా జిల్లా మొత్తం సామూహికంగా వచ్చి మద్దతు తెలపండి దీనికి, ఈ ఉద్యమానికి, ప్రజా ఉద్యమానికి, Amaravati కి. మేము మిమ్మల్ని గెలిపిస్తాం. నిన్న తెలుగుదేశం అంటే నేను పార్టీ పరంగా కాదండి, మామూలుగా చెబుతున్నాను. ఎందుకంటే ఒక రైతుగా, ఒక పార్టీ వాళ్ళు ఏమన్నారు, ఎదురు పెట్టమన్నారు మిమ్మల్ని. ఎవరైతే మీరు ఎమ్మెల్యేలో మళ్ళీ మిమ్మల్ని మేము గెలిపించుకుంటాం. అయితే ఏంటంటే మీరు ధైర్యంగా రండి బయటికి. ఎందుకంటే ఇది వీళ్ళు బిల్డింగులు అభివృద్ధి చేయట్లా, వీళ్ళు ఉండ బిల్డింగులు మూడు మూడు సాట్ల పెడుతున్నారు, అభివృద్ధి చేయలేక మూడు మూడు సాట్ల పెడుతున్నారు. నేను ఒక ఆంధ్రవాసిగా చెబుతున్నాను, నిన్న కడపకి 1300 కోట్లు ఇచ్చారు jagan గారు నిన్న ఒక్క జీవోల్లో. నేను చాలా గర్వపడుతున్నా, బాధపడుతున్నా, ఎందుకంటే మా కడప వాళ్ళకే కదా ఇచ్చిందని. మేము వచ్చి ఇంకొకటి, ఇప్పుడు రేపొద్దున ఇంకా ఎక్కడికైనా వైజాగ్ ఆల్రెడీ వాళ్ళ పర్ capital ఇన్కమ్ జీడిపి ఎక్కువ వైజాగ్ ఆల్రెడీ, వాళ్ళు ప్రశాంతంగా బతుకుతున్నారు. వాళ్ళు మిమ్మల్ని capital అడిగారండి, మీరు వెళ్ళి కావాలని పెడుతున్నారు ఎవరి మీదో కోపంతో. ఇవాళ మమ్మల్ని మేము నమ్మి పొలాలు ఇచ్చాము, ఇవాళ మేము రోడ్డు మీద పడ్డాం, ఇవాళ మేము రోడ్డు మీద పడ్డాం. డెవలప్మెంట్ ఎట్ట చేయాలి? మీరు ఆల్రెడీ హైకోర్టు పెట్టి ఇక్కడే, సచివాలయం ఇక్కడే ఉంచి, లెజిస్లేటివ్ ఎగ్జిక్యూటివ్ మొత్తం ఇక్కడ నడుపుతా దాంట్లో ఉంటే మేము లేఅవుట్ యాక్సెప్ట్ చేశాం. కానీ మాకు డెవలప్మెంట్ మీరు చేసేది ఏంటండి? మాకు 10 ఎకరాలు కలిపి మేము రోడ్లు పోసుకొని మేము గజాలు అమ్ముకోవటం మాకు తెలియదా? ఇవాళ మమ్మల్ని ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో అక్కడికి తీసుకొచ్చారు. మా బోర్లు లేవు, మా పొలాలు లేవు. మా అన్నయ్య దాంట్లో అయితే 4 5 మా మనుషులు అంత ఎత్తు ర్యాంపులు పోశారు. అసలు వాళ్ళు అసలు ఈ అన్నాలు తింటలేదు ఒక 6 నెలల నుంచి. ఇవాళ మీరు ఏం చేస్తున్నారు? సీఎం గారు ఇంతవరకు మాట్లాడారా రెస్పాన్సిబిలిటీ తీసుకొని? అసలు సీఎం మందడం నుంచి ఇటు పక్క వచ్చాడా? 5,000 కోట్లు, 5,000 కోట్లు, 7,000 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తోటి సహా 7,000 కోట్లు ఖర్చు పెట్టింది. ఒక్క కన్నెత్తి చూశాడా? కాతే వీళ్ళు అంటారండి 25 కోట్లు సేవ్ చేశారంట ఆంధ్రప్రదేశ్కి, 50 కోట్లు చేశారంట రివర్స్ టెండరింగ్లో. ఏ రివర్స్ టెండరింగ్లో మీరు సేవ్ చేశారో, ఎంత ఖర్చు చేస్తున్నారో జనాలు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? ఇవాళ 7 కోట్లు కుప్పలో పోసి వైజాగ్ వెళ్తున్నాడు, అడిగేవాళ్ళు లేడనుకుంటున్నారా మిమ్మల్ని? అడిగేవాళ్ళు వస్తారండి, వస్తారు. అప్పుడు నువ్వు దీనికి డబల్ నువ్వు అనుభవిస్తావు. ఇవాళ మేము 6 నెలల నుంచి అన్నాలు తింటలేదు. ఈ ఉసురు మీకు తగిలిద్ది, ఈ ఉసురు మీకు తగిలిద్ది. ఇవాళ మా పళ్ళెంలో ఉండే అన్నాన్ని వైజాగ్ పెడుతున్నారు. మేము వైజాగ్ వాళ్ళకి పెడతానికి కూడా మాకు బాధ లేదండి. అయితే ఏంటంటే మాకు ప్రామిస్ చేసిన అన్నం ఇవాళ మీరు వాళ్ళకి చెప్పండి, ఉత్తరాంధ్ర ఇవాళ మీరు వైజాగ్లో పోయి పెడతామంటున్నారు. అది మీరు దాని గురించి ఆలోచిస్తున్నారు, విజయనగరం గురించి, శ్రీకాకుళం గురించి మాట్లాడుతున్నారా? వాళ్ళకి ఎన్ని నదులు ఉండయి, ఆ నదులను బాగు చేసి ఆ డబ్బులు ఏదో ఒక 1500 కోట్లు రేపు పెట్టండి, అక్కడ గర్వపడతాం మేము. ఇవాళ కియా మోటార్స్, నేను మద్రాసులో ఉంటాను, కియా మోటార్ షోరూమ్ చూస్తే నాకు ఎంత ఆనందంగా ఉంటుందంటే, అరే నేను పోయి మా ఫ్రెండ్స్కి చెబుతా, అరే ఇది మా రాష్ట్రంలో తయారైందిరా మోటార్ అని. ఎందుకంటే అంత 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 పర్సనల్గా నేను తీసుకోవాల్సిన పని ఏంది, ఇది నా రాష్ట్రం అనుకొని తీసుకున్నా. మీరు శ్రీ సిటీ పెట్టారు, 30% మొబైల్ తయారు చేసేది మా రాష్ట్రం అని గర్వపడుతున్నా. ఏదైనా మొబైల్ కొంటే ఓపెన్ చేసి మ్యానుఫ్యాక్చరింగ్ చూస్తా, అది ఆంధ్ర ఉంటే ఉప్పొంగిపోతా.
ఎందుకండి మీరు ఇట్లా విభజించి పాలిస్తున్నారు అనేది నాకు అర్థం కావట్లా. ఓకే, అభివృద్ధి వికేంద్రీకరణ ఏమండి, జనాలందరికీ అర్థమైపోయింది, మీరు ఆపండి. ఇక అభివృద్ధి వికేంద్రీకరణ, పాలనా వికేంద్రీకరణ అనేది చిన్న పిల్లగాడిని చేయండి, వాళ్ళ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అభివృద్ధి వికేంద్రీకరణ అంటే ఏంది, పాలనా వికేంద్రీకరణ అంటే ఏందనేది పిల్లగాడిని అడిగితే చూస్తాండి. పాలనా వికేంద్రీకరణ మన బెడ్రూమ్ లాగా మూడు మూడు చాట్లు ఉంటే, మూడు ఒకే చాటు ఉంటే మీ ఖర్చులు కలిసి వస్తాయి. ఇవాళ మీరు ఏం చెబుతున్నారు అంటే మూడు మూడు చాట్ల బిల్డింగులు పెడతారు, దీనివల్ల ఎవరు బాగుపడుతున్నారో నేను చెప్పమంటారా? మొన్న ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచారు. ఇవాళ వాడు 1400 కిలోమీటర్లు ఒక కుప్పం నుంచి పోవాలి అంటే ఇచ్చాపురం ఇది మన విశాఖపట్నంకి 1400 కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి. ఓ my God! దానికి సామాన్య బస్సులో పోలేడు వాడు, ఏదైనా లగ్జరీ బుక్ చేసుకోవాలి, లేదంటే ఇంకేదైనా బుక్ చేసుకోవాలి. ఎందుకంటే అన్ని గంటలు ప్రయాణం చేయాలంటే అప్పుడు వాడు ఎంత టిక్కెట్ పెట్టి కొనాలి. వాడు ఒక్కరోజు పని కాకపోతే రెండో రోజు మళ్ళీ పోవాలంటే సచివాలయానికి ఎంత పెట్టి పోవాలి. మీరు పోతారండి, మీరు పోయేవాళ్ళు మాకు లాయర్లు చెబుతున్నారు వచ్చి అంత ఎడ్యుకేషన్ చేస్తున్నారు. మీరు పోతే ఏం చేస్తారు తెలుసా? ఏసీల్లో పోతారు. ఎవరి డబ్బులు? గవర్నమెంట్ డబ్బులు. 2 రోజులు స్టే చేస్తారు. ఇవాళ ప్రజావేదిక కూల్చేశారు. మీటింగులు పెట్టాలంటే ఎక్కడ పెడుతున్నారు? పోయి గవర్నమెంట్ డబ్బులు పెడుతుంది. గవర్నమెంట్ డబ్బులు అంతా మీరు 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 ప్రజానాయకులు కాబట్టి మీకు దుర్వినియోగం కాదండి, మీకు అవకాశం ఉంది పెట్టుకుంటున్నారు. సామాన్య మానవుడికి ఇది ఎట్లా పాలయ్యిద్ది? సామాన్య మానవుడు ఇన్నిసార్లు తిరగాలి అంటే ఎవడన్నా పిచ్చోడిని అడిగినా చెబుతాడండి, అవతల పక్క యువతల పక్క సమస్య అయితే మధ్యలో పెట్టుకోండి రా, మీరు యువతల పక్క రండి, వాళ్ళు యువతల పక్క రండి, ప్రశాంతంగా ఉండండి రా అంటారు. డెవలప్మెంట్ అనేది మీరు ఆల్రెడీ సచివాలయాలు పెట్టారు, ఇంతకన్నా డిసెంట్రలైజేషన్ ఏందండి? మండలాలు తీసుకొచ్చాడు ఎన్టీ రామారావు గారు, ఇంతకన్నా డిసెంట్రలైజేషన్ ఏందండి? పంచాయతీరాజ్ వ్యవస్థను మీరు నాశనం చేశారు. ఇవాళ పంచాయతీ ప్రెసిడెంట్కి ఏం పవర్స్ ఉండయండి? ఇట్లా మీరు ఒక రూట్లో పోతున్నారు, ఇంకో రూట్లో మిస్ అవుతున్నారు. ఏమండి, ఇవాళ అందరికీ తెలిసిపోయిందండి మీరు చేసే పని, మీరు అనుభవిస్తారు. మీరు ఏంటంటే ఎవరి తింటలా ఒంటెద్దు పోకడపోతున్నారు. ఒంటెద్దు పోకడంటే ఏంటంటే మేము ఇష్టం వచ్చింది చేసుకుంటాం 150 సీట్లు. అప్పుడు తెలుగుదేశాన్ని ఎందుకు ఓడిచ్చారు? తెలుగు ఓటమి గెలుపులు అనేది మీరు చెప్పాల్సిన పని లేదండి. ఒక్కోసారి కొంతమంది ఓడిపోతారు, ఒక్కోసారి గెలుస్తూ ఉంటారు. మీరేదో చేస్తారు, ఫస్ట్ టైం గెలిచారు, మీరేదో చేస్తారు అని చెప్పి ఇంకా ఎక్కువ ఎక్స్పెక్టేషన్ చేసి ఉండవు. చట్టం chandrababu నాయుడు తప్పు చేశాడు అని అనలేము. నేను తెలుగుదేశం కాదండి, తెలుగుదేశమా ycp అనేది మాటలు కాదు ఇక్కడ. మీరు ఎక్కువ చేస్తారని ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పే ఉందండి. ఇప్పుడు ఒకళ్ళు 2 4 చేశారు, 4 కాదురా jagan అయితే ఇంకా ఇవాళ నా ఫ్రెండే ఫోన్ ఏమండి, నేను పార్టీ పరం కాదు, చాలా బాధపడుతుంది ఈ మాట అంటానికి. నేను ఒకటి చెబుతా, నా ఫ్రెండ్ ఇవాళ మాట్లాడాడు, ఏదో లైవ్లో చూసా అంటే ఇట్నే, ఏందిరా ఏం చేస్తున్నావురా అన్నాడు. ఏం లేదు ఇట్లా చేస్తున్నావురా పరిస్థితి ఇది అన్నా. మేము కూడా ఇట్లా ఉందిరా మాది కూడా, నేను ఏదో సిమెంట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను, ఆ ఉసుక దొరక్క మా వాడు ఎంప్లాయీస్ని తగ్గి అంటున్నాడు, ఏం చేస్తాం లేరా అన్నాడు. అంటే నేను ఇవన్నీ మా రైతు ఉద్యమం అండి, నేను డైవర్ట్ చేయటం నాకు ఇష్టం లేదు. కాకపోతే చెబుతుంది ఏంటంటే ఇక్కడ మేము ఇంత భూములు ఇచ్చాం, సరే ఎనీహౌ డైవర్ట్ అయింది మ్యాటరు. నేను ఒకటే చెబుతున్నాను, ఇంత భూమి ఇచ్చామండి, రోడ్డు మీద పడేయబాకండి, ఇది శ్రేయస్కరం కాదు. మాకు మీరు ఏం చెప్పారో హైకోర్టుతోటి సహా ఎగ్జిక్యూటివ్ capital మొత్తం తీసుకొచ్చి పాలనా యంత్రాంగాన్ని ఒకసాట పెట్టండి. మీరు చేసే పనులు బాగోలేదు, మీరు అభివృద్ధి వికేంద్రీకరణ చేయండి. 1300 కోట్లు కడపకి ఇచ్చారు, 1500 కోట్లు కావాలంటే మా శ్రీకాకుళానికి ఇవ్వండి, మాదండి అది. మీరెవరండి? 13 జిల్లాలే కదండి, మొత్తం నా కుటుంబమేనండి ఇది. ఏ కుటుంబంలో ఉండేవాడికి ఏ ఏ జిల్లాతోటి నాకు సంబంధం లేదు, అన్నీ నా జిల్లాలే. మీరు విభజించి పాలిస్తున్నారు, మేము విభజించలా, జనాలు మేము ఎడిపోలా, మీరు విభజిస్తున్నారు. విభజించే వాళ్ళకి అందరికీ నేను చెబుతున్నాను, మీరు అనుభవిస్తారు. Thank you.